అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ప్రజలందరూ వశిష్ఠ మహర్షికి జై జయలు పలికారట. ఈ కల్మాషపాద మహారాజు గారికి కూడా జై జయలు పలికారు. సరే, వీళ్ళిద్దరూ పట్టణంలో ప్రవేశించారు. ప్రవేశించిన తరువాత మహారాణి పేరు మదయంతి. ఆ మదయంతిని ఈయన సమీపించబోయాడు. ఆవిడ జ్ఞాపకం చేసింది, వీడు రాక్షసావిష్టుడుగా ఉన్నటువంటి సమయంలో ఈమె ఇద్దరు కూడా అరణ్యానికి వెళ్లారు, రాణిగారు ఈయన కూడా. ఆ వెళ్ళిన సమయంలో ఒక బ్రాహ్మణి బ్రాహ్మణుడు ఆ అరణ్యంలో విహరిస్తూ ఉంటే అంతలో వీడికి రాక్షసావేశం వచ్చింది. ఆ రాక్షసావేశంలో వాళ్ళని చంపబోయాడు. చంపబోతూ ఉంటే, మమ్మల్ని చంపుతున్నావు నువ్వు, నువ్వు దాంపత్య ధర్మం గనక అనుష్ఠించబోతే నీకు కూడా మరణం ఇలాగే వస్తుంది అని శపించాట ఆయన. పాండురాజుకి ఇచ్చిన శాపం వంటిది. అయినా వీళ్ళు లక్ష్య పెట్టలేదు, వాళ్ళని సంహరించాడు. దానితోటి అది ఈవిడి జ్ఞాపకం ఉంది, ఇతడు మర్చిపోయాడు. దాంతో ఆమె ఇలా అయితే మరణిస్తావు, నా జోలికి రావద్దు అని ఆమె చెప్పింది. మరి రాజ్యం కొనసాగేటటువంటి అవకాశం లేదు. వెంటనే ఆయన వశిష్ఠ మహర్షినే ప్రార్థించి, వశిష్ఠ మహర్షి ఎంత అమోఘములైన శక్తులు కలిగినటువంటి వాడో, ఎంత అనుగ్రహ స్వరూపుడో చెప్పడం కోసం ఈ కథలన్నీ కూడా చెబుతున్నాడు. మరి నా వంశాన్ని నిలబెట్టవలసింది మీరు అన్నాడు. అప్పుడు వశిష్ఠ మహర్షే అనుగ్రహిస్తే ఆమె గర్భము ధరించింది. అయితే పన్నెండు సంవత్సరాలు మోసిందిట, గాంధారి రెండు సంవత్సరాలు మోసినట్టుగాను. అయినా బిడ్డ పుట్టడం లేదు వీడు. దాంతో ఆమె చూస్తే ఒక అశ్మితోటి రాతితోటి బాదుకుందిట ఆవిడ గారు. దాంతోటి ఆ పుట్టినటువంటి వాడికి అశ్మకుడు అనేటటువంటి పేరు వచ్చింది. ఆ విధముగా అతనికి వంశమేమో నిలబడింది. వశిష్ఠ మహర్షి మహత్వను చెబుతూ వంద మంది పుత్రులు చంపినప్పటికీ కూడా వాడికి మళ్లీ సంతానం కలిగించాడు. తన వంశం నిర్వంశం అయిపోయేటటువంటి పరిస్థితి వచ్చినా వాడి వంశాన్ని నిలబెట్టాడు. ఎంత అపకారం చేసిన విశ్వామిత్రుణ్ణి మళ్ళీ ఏమీ చేయలేదు అని ఈ విధముగా వశిష్ఠ మహర్షి యొక్క మహత్తు చెప్పి తర్వాత ఆ వంశం ఎలా కొనసాగిందో రెండు మాటల్లో చెబుతున్నాడు. ఇతడు కొంతకాలానికి ఈ కోడలికి కుమారుడు పుట్టాడు. అతడు ఇంచుమించు పోయాయనుకున్నటువంటి ప్రాణాల్ని నిలబెట్టాడు గనక పరాశరుడు అనేటటువంటి పేరు వచ్చిందిట ఆయన గారికి. పరాశోహో ఆశాసనం అవస్థానం ఏన సహ పరాశరహ. వశిష్ఠుడు ప్రాణాలు పోయాయి అనుకుంటూ ఉంటే, అంటే తన ప్రాణాలు విడిచిపెడదామని అనుకుంటూ ఉంటే ఆ ప్రాణాలు నిలబెట్టిన వాడు ఇక్కడ అస్థి సంతానం అని వీడు ఉన్నాడనే ఉద్దేశంతో ఆయన ఇంకా బతకాలి అని చెప్పని అనుకున్నాడు. అందువల్ల అతడికి పరాశరుడు అనేటటువంటి పేరు వచ్చింది. పుట్టాడండి. అయితే చాలా ఇళ్లలో ఇలాంటి ఆపదలు వచ్చినటువంటి ఇళ్లలో మనం చూస్తూ ఉంటాము. తండ్రులు పోతే తాతలు పెంచుతూ ఉంటే తాతలో పెద్ద తండ్రులో మేనమామలో ఎవరిలో పెంచుతూ ఉంటారు. ఆ పిల్లలు పాపం వీళ్ళే తండ్రులు అనుకుని తండ్రిని నానా నాన్న అని పిలుస్తూ ఉంటారు. వాడికి వివరాలన్నీ చెప్పడం ఎందుకు అని వీళ్ళు అలాగే పలుకుతూ ఉంటారు. అలాగే వశిష్ఠ మహర్షి అంతఃప్రేమతోటి పెంచుతూ ఉండేవాడేమో, అతన్ని ఎప్పుడు కూడా తండ్రి తండ్రి అనే ఈ కుర్రవాడు పిలిచి పెట్టాడు. పిలుస్తూ ఉంటే ఒకనాడు తల్లి చూస్తూ ఉండగా కూడా తాత అని పిలిచేట. తెలుగులో అయితే బాధ లేకపోను, సంస్కృతంలో తాత అంటే తండ్రి అని అర్థం. తెలుగులో తాత అంటే తండ్రి, తండ్రిని మనము తాత అంటాం. అన్నాడప్పటికీ ఆవిడకి ఒక్కసారి దుఃఖం వచ్చింది. భర్త జ్ఞాపకం వచ్చి వశిష్ఠుడిని అలా వెళ్ళనిచ్చి చెప్పిందిట, నాయన ఆయన మీ తండ్రి కాదు, తండ్రికి తండ్రి. ఇదివరకు ఏదో చిన్నతనంలో అలా పిలిచావు, ఊహ వస్తోంది నీకు, అంచేతను అతని తండ్రి అని కాదు పిలవలసింది, తాతగారు అని పిలవలసి ఉంటుంది. మా తాత తాత తాతేతి బృహ్యేనం పితరం పితుహు రక్షస భక్షితస్తాత తవ తాతో వనాంతరే. నీ తండ్రిని కాస్త రాక్షసుడు తినేశాడు నాయన, ఇతన్ని మాత్రం ఇహ ఇలాగ తండ్రి అని చెప్పి నువ్వు పిలవకు అని అన్నాడప్పటికీ వాడు సహజముగా శక్తిమంతుడైనటువంటి కుర్రవాడేమో అతనికి కోపం వచ్చింది.
కోపం వచ్చి ఆ ముందర బాధపడి ఆ బాధ క్రోధం కింద పరిణమించి సర్వలోక వినాశాయ మతించక్రే మహామనాహ, సర్వలోకాన్ని నాశనం చేసేస్తాను దీంతో అన్నాడు ఆయన. దానికి నేను ఒక యజ్ఞం చేస్తాను, ఆ యజ్ఞంతో నా శక్తితోటి ఈ లోకాలను అన్నింటినీ కూడా నాశనం చేస్తాను అన్నాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి సర్వలోకాలని నాశనం చేయడం ఎందుకు అని అంటే, లోకాలన్నీ ఎందుకు ఉపేక్షించాలి? ఆ రాజు చేసేటటువంటిది తప్పని ఒక రోజులో చంపలేదు కదా, మిగతా వాళ్ళని అందరినీ చంపకుండానైనా మిగతా జనం అడ్డొచ్చు కదా. సూర్యుని కోపం వచ్చినట్టు అది మనం చెప్పుకున్నాము. అమృతము తాగుతున్నాడు రాహువు అని చెప్పి చెప్పినందుకు రాహువు కోపం వచ్చి కేతు అయ్యి వాడు రెండు అయ్యి రెండు గ్రహాలయ్యి గ్రహణ రూపంలో పీడిస్తూ ఉంటే మిగిలిన జగత్తంతా ఉపేక్షిస్తుంది. నేను ఈ లోకం కోసం అని చెప్పి రాక్షసుడు అమృతం తాగితే అమృతం తాగకుండానే రాక్షసులు బాధిస్తున్నారు కదా, రాక్షసుడు అమృతం కూడా తాగితే ఇంకా వాడేం చేస్తాడు అని ఈ లోకం కోసం అని చెప్పి నేను చెప్పి వాడితోటి పగ తెచ్చుకుంటే ఇక ఇతన్ని బాధించడం ఏమిటి అని గ్రహణం జరగకుండా చేయదేమిటి లోకం, అంచేత ఈ లోకాన్ని నాశనం చేస్తాను అని సూర్యుడు కోపడ్డట. లోకాన్ని నాశనం చేయడం ధర్మం కాదు. ఆ కోపం మరి వచ్చినటువంటి కోపాన్ని వృధాగా పానివ్వకూడదు. అంచేత ఆ వేడి తగలకుండా ఉండడం కోసం అరుణుణ్ణి అడ్డం పెట్టారు అనూరుణ్ణి రథం మీద అని మనం ఇదివరకు చెప్పుకున్నాం. అలాగే పరాశరుడు కూడా లోకం మీద కోపం వచ్చి అందరినీ నాశనం చేస్తాను అన్నాడు. దానికి వశిష్ఠ మహర్షి వద్దు నాయనా, ఇది సరైన మార్గం కాదని చెబుతూ ఇలాంటివి ఇదివరకు కూడా జరిగాయి అని ఇంకొక కథ చెప్పాడు ఆయన. కార్తవీర్యార్జునుడు తండ్రి పేరు కృతవీర్యుడు. కృతవీర్యుని కుమారుడు గనకనే అతనికి కార్తవీర్యుడు అనేటటువంటి పేరు వచ్చింది. హైహయ వంశీయుడు. అతడు నిజానికి చాలా ధర్మాత్ముడు. ఆ కృతవీర్యుడు ఏం చేశాడంటే దానము యొక్క శక్తి తెలుసుకుని పెట్టని వానికి పుట్టదు అనేటటువంటి ధర్మం తెలిసిన వాడు కనుక యజ్ఞయాగాదులు కూడా చాలా చేసి అసమానములైనటువంటి దానములు ఎన్నో చేశాడు ఆయన. ఎంతగా చేశాడంటే ఇంచుమించు రాజ కోశాగారం ఖాళీ అయిపోయేదాకా దానాలు చేస్తూ ఆయన వచ్చాడు. ఆ రాజుగారు వెళ్ళిపోయాడు. తరువాత రాజులు వచ్చారు. వాళ్ళ దగ్గర ద్రవ్యం లేదు. ద్రవ్యం లేకపోయేటప్పటికీ మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం, ఇంట్లో యజమానుడు, యజమానురాలు, సంతానము అందరూ ధర్మబుద్ధి కలిగిన వాళ్ళు అయ్యి ఉండటము ఎక్కడో గాని సంభవించదు. ఒక్కొక్కళ్ళల్లో ఆమెలో అధికముగా దానబుద్ధి ఉంటే ఆయనకు కొంచెము మరీ అంత తొందరపడడం మంచిది కాదేమో అనే అభిప్రాయం ఉంటుంది. ఆయన ఆ చేత ఈ చేత దానం చేసేస్తూ ఉంటే ఈవిడి గారు కొంచెం వెనక్కి తీసేటట్టుగా ఉంటుంది. వీళ్ళిద్దరూ ఇలా అయిపోయినా కానీ మమ్మల్ని ఏం చేశావని చెప్పి పిల్లలు మనస్సుల్లోనైనా ప్రారంభంలో అనుకుంటూ ఉంటారు. ఈ మహారాజు విషయంలో కూడా అంతే జరిగింది. చేసి అది ఎలా పరిణమించిందంటే, ఈయన ఇస్తే ఇస్తున్నాడు, వాళ్ళు వచ్చి పట్టుకుపోతూ ఉండబట్టి కదా ఈయన ఇస్తున్నాడు అని దానాలు పట్టుకుపోయే వాళ్ళ మీద వాళ్ళకి ద్వేషం కింద పరిణమించింది. అందుకని ఈ రాజుగారు పోగానే వాళ్ళు బలవంతానికి తీసుకోవడం ప్రారంభించారు. కొంతమంది దాచారు ధనము, ఇళ్లల్లో పాతులు పెట్టారు, బయట పాతులు పెట్టారు. ఇంట్లో దాచేస్తే సరిగ్గా మనకు పన్నుల వాళ్ళు వచ్చి పట్టుకుపోతారేమో అని చాలా మంది దాచుకోవటంలా. సినిమా స్టార్స్ వాళ్ళ గురించి మనం వింటున్నాం, బాత్రూముల్లో దాస్తున్నారు, అలా దాస్తారు, గోడల్లో దాస్తారు, బిస్కెట్లలో దాస్తారు, ఇటుకల్లో దాస్తారు అని. అలాగే వాళ్ళు కూడా ఆ వేళ దాచారనమాట. దాస్తే ఎందుకో పొరపాటు కొద్దీ ఒక ఇంట్లో బయటపడింది, అది ఆ పాతు బయటపడింది. ఇక అందరి ఇల్లు తవ్వేయడం ప్రారంభించారు వాళ్ళు. ఇక వీళ్ళు ఏమైనా మనని వదలరు అని హడిలిపోయి అడవులకు పారిపోయారట కొందరు, కొండల మీదకు పారిపోయారట కొందరు, లంకల్లోకి పారిపోయారట కొందరు. ఇలాగా ముఖ్యముగా భృగువంశీయులు అంటే కార్తవీర్యార్జునుడితోటే ప్రారంభమైంది కాదు భృగువంశానికి భార్గవ వంశానికి ఈ క్షత్రియులకి ఈ విరోధం అక్కడి నుంచి పూర్వం నుంచి వచ్చిందన్నమాట. వీళ్ళందరూ కూడా పారిపోయారు. మిగిలిన బ్రాహ్మణులందరినీ విడిచిపెట్టి భార్గవులను అందరినీ ఇలాగ బాధించడం ప్రారంభించారట వీళ్ళు. బాధించడం ప్రారంభిస్తే అందులో ఒక ఆమె ఏమి చేసిందంటే బిడ్డలను కూడా చంపేయడం ప్రారంభించారు. మగవాడు అన్నవాడు కనిపిస్తే చంపేసేస్తున్నారు. ఆడవాళ్ళు ఎలాగోలా ప్రాణాలు దక్కించుకుని పారిపోతున్నారు. ఆ ఇదిలో సరిగ్గా ఈమెలాగానే ఈ అదృశ్యంతి వలనే ఆమె ఊరులో దాచింగుతండి. ఆమె కూడా మహాశక్తి సంపన్నురాలే. వీళ్లతో వచ్చిన పెద్ద చిక్కు దెబ్బకి ఎదురు దెబ్బ తీయడం అనేటటువంటి లక్షణం ఉన్న కుటుంబాలు కావయ్యే. ఇదిగో అది పరశురాముడితోటి ప్రారంభమైంది. అందుకోసమని ఈమె తన తొడలో గర్భము నుంచి గర్భము తొడలోనికి సంక్రమించేటట్లుగా చేసి ఆ బిడ్డను దాచింది. దాస్తే ఈ సంగతి ఇంకొక ఆమెకు తెలిసింది. వాళ్ళు ఎంత కఠినంగా వ్యవహరించేవారంటే సహజమే, ప్రభుత్వం ఎప్పుడైనా ఎక్కడైనా అలాగే ఉంటుంది. తెలిసి చెప్పకపోతే చెప్పని వాళ్ళని ఎక్కువ బాధించేవారు అసలు దాచినటువంటి వాళ్ళకంటే. అందుకోసం ఇంకొక బ్రాహ్మణికి ఈమె గర్భమును తొడలో దాచింది అన్న సంగతి తెలిసి ఈమె వెళ్ళి చెప్పేసేసింది, బాబోయ్ కొంపలు అంటుకుపోతాయి, ఫలానా ఆమె ఇలా చేసింది అని చెప్పేటప్పటికి వాళ్ళు పరిగెత్తుకుని వచ్చారు. వచ్చి ఈమెను బాధించబోతూ ఉంటే ఆ ఊరువుని ఛేదించుకుని బయటకు వచ్చేట కుర్రాడు, శిశువు. ఊరువు నుంచి పుట్టాడు కనుక ఔర్వుడు అనిపించుకున్నాడు. అతడి తేజస్సు చూసేటప్పటికి వీళ్ళకందరికీ కళ్ళు పోయేట వెంటనే.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.